Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్కి మంత్రి, ఎమ్మెల్యే, మంత్రి, తర్వాత అనధికారికంగా డిప్యూటీ సీఎం అనేసి ఒక పదవి ఎక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. కానీ ఆయన ఎక్కువగా ఉండేదంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్కి వచ్చాడంటే కూడా మార్నింగ్ వస్తాడు, మళ్ళీ మధ్యాహ్నం పనులు చూసుకుంటాడు, మళ్ళీ మూడు గంటలకు మళ్ళీ రిటర్న్ ఫ్లైట్లో ప్రత్యేక చాపర్లో వెనక్కి వెళ్ళిపోతాడు. అంటే ఆయన అనధికారికంగా వస్తున్నాడా లేదా అధికారికంగా వస్తున్నాడా ఎవరికి కూడా అర్థం కావడం లేదు. ప్రత్యేక చాపర్లో పొద్దున వస్తున్నాడు, సాయంత్రానికి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ నాయకుడినైనా సరే ఎన్నుకునేది ఎందుకు? ఏదో మనకు మంచి చేస్తాడు, ఉంటాడు, చేస్తాడు అనేసి కదా ఎవరైనా సరే ఓట్లు వేస్తారు. అధికారంలో ఉండి ఒకవేళ అపోజిషన్లో ఉన్నారంటే ఓకే, వచ్చారా, పనులు చూసుకున్నారా, ఆ రోజే వెళ్ళిపోయినారంటే రీజనబులే అపోజిషన్లో ఉంటే. వీళ్ళు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉండి కూడా ఇలా చేయడం అది ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అది కూడా ప్రత్యేక చాపర్లో ప్రయాణాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఓకే, ఆయన అయితే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చాపర్లు యూజ్ చేసుకుంటాడు, స్పెషల్ ఫ్లైట్లు యూజ్ చేసుకుంటాడు, స్పెషల్ హెలికాప్టర్ కూడా యూజ్ చేసుకుంటాడు. ఎందుకంటే అది గవర్నమెంట్ అండర్లో వాళ్ళకి ఏదో ఇంకా సెక్యూరిటీ అవి ఇవి ఉంటాయి కాబట్టి ఉంటాయి. మరి నారా లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో వాళ్ళు ప్రత్యేక చాపర్లు, ప్రత్యేక హెలికాప్టర్లు, ప్రత్యేక ఫ్లైట్లు వాడుతున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఇవి వీటన్నిటిని కూడా ప్రజలు గమనించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయన ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి, ఆయన డిప్యూటీ సీఎం కాదు, మంత్రి కాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ప్రత్యేక హెలికాప్టర్లు వాడితేనే గగ్గోలు పెట్టేటువంటి వీళ్ళు ఇప్పుడు ముగ్గురు వాడుతున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు స్పెషల్, లోకేష్ గారు స్పెషల్, పవన్ కళ్యాణ్ గారు స్పెషల్గా వాడుతున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రి, మిగతా ఇద్దరు మంత్రులు కదా. ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ మంత్రులకి ఇస్తారా, ఉంటుందా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మరి వాళ్ళు మిగతా ఇద్దరు ఏ విధంగా వాళ్ళ స్పెషల్ హెలికాప్టర్లో స్పెషల్ చాపర్లు యూజ్ చేస్తున్నారు? అక్కడ ప్రజాధనం వాడడం లేదా? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం లేదా? పొద్దున వచ్చి సాయంత్రానికి మళ్ళీ రిటర్న్లో ప్రత్యేక చాపర్లో వెళ్ళడానికి గల కారణాలు ఏంటి? అదంతా కూడా ప్రజాధనం కాదా? రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారి టూరు ఎక్కడో ప్రకాశం జిల్లాలో ఏదో ప్రభుత్వ కార్యక్రమం ఉందంట. కార్యక్రమంలో పాల్గొనడానికి హైదరాబాద్ నుంచి వస్తాడు, అక్కడ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొంటాడు, మళ్ళీ మధ్యాహ్నం మూడున్నరకంతా కూడా మళ్ళీ రిటర్న్లో హైదరాబాద్కి వెళ్ళిపోతాడు ప్రత్యేక చాపర్.
పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సొంత ఇంటి నుండి ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకొని అక్కడి నుండి హెలికాప్టర్ ద్వారా ప్రకాశం జిల్లాలోని ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుండి మళ్ళీ ప్రత్యేక చాపర్లో గన్నవరం చేరుకొని గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో మళ్ళీ హైదరాబాద్ పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తన సొంత ఇంటికి వెళ్ళడానికి విడుదల చేసినటువంటి రూట్ మ్యాప్ ఒకసారి మనం గమనిస్తే ప్రభుత్వ ధన ప్రజల ధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటివి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండవేమో, మనం ఇప్పుడు కూడా చూడలే. ఓట్లు వేసినటువంటి రాష్ట్రంలో ఉండకుండా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఉంటూ ఒక అతిథిలా వచ్చి పోవడం ఏందో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అది కూడా ప్రత్యేక చాపర్లు, ప్రత్యేక విమానాలు ఎలా వాడుతున్నారంటే ఈ ఓలా ఉబర్స్ ఉంటాయి కదా, ఈ ఓలా ఉబర్ లాగా వాడేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. కొన్ని వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. ముగ్గురికి ముగ్గురు కలిసి సీఎంకి ప్రోటోకాల్ ప్రకారం ఇలాంటి వెసులుబాటు ఉంటుంది, కానీ ఇద్దరు కూడా అనధికార ప్రోటోకాల్ ప్రోటోకాల్ని పాటిస్తూ ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. మీరు పక్కనే చూడొచ్చు, పవన్ కళ్యాణ్ గారి టూరు నాలుగో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు పవన్ కళ్యాణ్ గారి టూర్ మాదాపూర్ రెసిడెన్స్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ మార్నింగ్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, అంటే హైదరాబాద్ నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు తన సొంత ఇంటి నుంచి బయలుదేరుతాడు. అన్ని పనులు అయిపోయిన తర్వాత రిటర్ను రిటర్న్ గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి బేగంపేట ఎయిర్పోర్ట్కి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి మళ్ళీ రిటర్న్. అంత మాత్రానికి స్పెషల్ హెలికాప్టర్లో స్పెషల్ చాపర్లు యూజ్ చేయాలా అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఆయన అతిథినా, ఒక రాష్ట్రానికి మంత్రి అయినా, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇలా ఒక అతిథిలాగా చేస్తుంటే అది ఎంతవరకు సమంజసం? తర్వాత దానికి కొంతమంది జన సైనికులు కూడా అంటున్నారు, ఏం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరగలేదా, స్పెషల్ హెలికాప్టర్లో తిరగలేదా అని చెప్పేసి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన ప్రోటోకాల్ డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళంతా కూడా మంత్రులు, అసలు వీళ్ళ ప్రోటోకాల్ డిఫరెంట్గా ఉంటుంది. ముఖ్యమంత్రి ప్రోటోకాల్కి మంత్రుల ప్రోటోకాల్కి చాలా తేడాలు ఉంటాయి. ముఖ్యమంత్రికి యూజ్ చేసే ప్రోటోకాల్ని మంత్రులకి యూజ్ చేయలేరు, ఉపయోగించలేరు. ముఖ్యమంత్రికి ఉపయోగించే ప్రోటోకాల్ని మంత్రులు కానీ ఉపయోగిస్తే రాష్ట్ర ఖజానా మొత్తం కూడా అక్కడే అయిపోతుంది, ఇంకేం మిగలదు, అర్ధ రూపాయి దమ్మిడి కూడా మిగలదు. అది కూడా తెలుసుకోలేకపోతున్నారు కొంతమంది జన సైనికులు. ముఖ్యమంత్రులకి మంత్రులకి తేడా లేదయ్యా.
చంద్రబాబు నాయుడు గారు వాడుతున్నారంటే ఒక రీజన్ ఉంది, మిగతా వాళ్ళు ఎలా వాడుతారు? ఇంకొంతమంది అంటారు ఆ పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఖర్చులతో తిరుగుతున్నాడు అని చెప్పేసి మాట్లాడతారు. సొంత ఖర్చులతో తిరిగేదిగా ఉంటే ఈ విధంగా ప్రభుత్వం అఫీషియల్గా వాడు రిలీజ్ చేస్తుందా? ప్రభుత్వం రిలీజ్ చేసామంటే టూర్ ప్రోగ్రామ్ ఇది, ప్రభుత్వం రిలీజ్ చేసామంటే టూర్ ప్రోగ్రామ్, దీనికి డబ్బులు ఎవరు ఖర్చు పెడతారు? ప్రభుత్వం మీద ఖర్చు పెట్టాలా? పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళ పోనే ప్రభుత్వ ఖజానా మేము వాడడం లేదని చెప్పేసి లెటర్ హెడ్ మీద రిలీజ్ చేయొచ్చు కదా. బీభత్సంగా సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. మన జనసేన పార్టీ అఫీషియల్గా ఇది మేము ప్రజాధనాన్ని వాడడం లేదు, పవన్ కళ్యాణ్ గారు సొంత ఖర్చులతో ఆ ప్రత్యేక చాపర్లో హెలికాప్టర్ తిరుగుతున్నాడు అని చెప్పేసి ఒక ప్రెస్ నోటో లేదా లేకపోతే వాళ్ళ లెటర్ హెడ్ మీద రిలీజ్ చేసేవచ్చు కదా. సింపుల్ అయిపోయా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు చెప్తుంటారు కదా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనేసి, ఎమ్మెల్యేగా ఉంటేనే ఆయన శాలరీ తీసుకోవడం లేదు, ఒక రూపాయి మాత్రమే తీసుకుంటున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఒక రూపాయి శాలరీ తీసుకున్నాడు అఫీషియల్గా. ఆయన వాళ్ళు చెప్పడం కూడా జరిగింది, గవర్నమెంటే రిలీజ్ చేయడం కూడా జరిగింది. మొన్న తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత అసెంబ్లీలోనే స్పీకర్ గారు చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూపాయికే పనిచేస్తున్నాడు అనేసి. అలా అఫీషియల్ రిలీజ్ చేయండి, తప్పేముంది? పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు వాళ్ళంతా కూడా ప్రభుత్వ ప్రభుత్వ ప్రజల ధనంతో ఎక్కడికైనా ప్రత్యేక చాపర్లో హెలికాప్టర్ తిరగలేదు, వాళ్ళ సొంత ఖర్చులు తిరుగుతున్నారని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తే సరిపోయా. ఇంతటి దానికి మళ్ళీ గగ్గోలు పెట్టడం ఎందుకు?